Nama Praveen Kumar వచ్చి సువార్త సమయం సందేశాన్ని క్లుప్తంగా అందించవలసిందిగా కోరుకుంటున్నాం.
సువార్త సమయానికి స్వాగతం. సువార్త సమయాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ పేరు పరిశుద్ధత. పరిశుద్ధత మనకి ఎందుకు అవసరం, అది అది ఎందుకు అవసరం, పరిశుద్ధత అంటే ఏమిటి చూద్దాం. ఈరోజు యేసు ప్రభు వారు శుభవార్త చెప్పారు. ఆ శుభవార్త చెప్పడానికి ముఖ్య ఉద్దేశం పరిశుద్ధత. మనం దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే పరిశుద్ధ పరిశుద్ధంగా ఉండి ఈ లోక ఈ లోకంలో పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడే దేవుని రాజ్యానికి వెళ్తాం. దేవుడు వచ్చి మనల్ని పరిశుద్ధులుగా చేసి మనకు ఒక అవకాశం ఇచ్చారు. ఇప్పుడు ఆదామవ్వ తప్పు చేసి తప్పు చేస్తే మనం ఏదెను తోట నుంచి బయటకు వచ్చేసాం. వాళ్ళు ఆదామవ్వ కావాలని చేసిన తప్పు కాదు, అపవాది అపవాది వల్ల మోసప మోసం మోసపడి అనుకోకుండా చేసిన తప్పు. అందుకని మనకి దేవుడు ఇంకొక ఛాన్స్ ఇచ్చి దేవుని రాజ్యానికి రమ్మంటున్నారు. మనం పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటి పద్నాలుగు, మన తండ్రి పరిశుద్ధుడై ఉన్నాడు కాబట్టి మనం పరిశుద్ధుడిగా ఉండాలి. మన తండ్రి పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండి దేవుని రాజ్యానికి పరిశుద్ధ ఈ లోకంలో పరిశుద్ధంగా ఉండి దేవుని రాజ్యానికి వెళ్ళాలి. ఇప్పుడు పరిశుద్ధత అంటే ఏంటో చూద్దాం. పరిశుద్ధత అంటే ప్రత్యేకించబడటం. ఇప్పుడు యేసు ప్రభు వారు సువార్త చెప్పేటప్పుడు నీతిమంతులతో పాపులతో తిరిగిన ప్రత్యేకంగా ఉన్నారు. అంటే వాళ్ళతో తిరిగిన వాళ్ళలాగా మారిపోకుండా ప్రత్యేకంగా వాళ్ళతో ఉన్నా కానీ నీతిగా ప్రవర్తించడం, వాళ్ళని మార్చారు. మనం వాళ్ళలాగా మారిపోకూడదు, కానీ వాళ్ళ వాళ్ళని మార్చాలి. ప్రత్యేకించబడటం ఉంటే పరిశుద్ధులు అవుతారు. ఇప్పుడు యేసు ప్రభు వారు చూస్తే పాపులతో తిరిగినా ప్రత్యేకంగా ఉన్నారు. అప్పుడు ఆయనలాగా మనం ఈ లోకంలో అందరితో స్నేహంగా ఉండాలి, కానీ వాళ్ళ వాళ్ళలాగా మారిపోకుండా వాళ్ళతో నీతిగా ప్రవర్తించుతూ ఉండాలి. మనం అనీతిమంతులు అనీతిమంతుల దగ్గరికి వెళ్ళినా నీతిగా ఉండాలి.
ఇప్పుడు ఏదన్నా పని చేసేటప్పుడు వేరే వాళ్ళు మనకంటే తక్కువగా ఉన్న వాళ్ళ వాళ్ళతో సరిగ్గా ప్రవర్తించాలి, నీతిగా. ఇప్పుడు పరిశుద్ధత అంటే ప్రత్యేకించబడటం, హృదయ శుద్ధి కలిగి ఉండటం. అంటే మన మనం స్వచ్ఛంగా ఉండాలి. అంటే నీతిగా ఎవ ఎవరన్నా నీ నీతిగా ఉండాలి. ఎవరన్నా బయట వాళ్ళు వచ్చినా, ఏమన్నా ఎవరికన్నా ఇప్పుడు మాట ఇచ్చినా ఎక్కడికన్నా వస్తానని ఆ మాట తప్ తప్పి అనుకోకుండా తప్పినా వాళ్ళకి సర్ది చెప్పి మంచిగా ప్రవర్తించాలి. కానీ నేను చెప్పాను కానీ నువ్వు వినిపించుకోలా అని అబద్ధం ఆడకూడదు. ప్యూర్గా మనసు మన మనసు ప్యూర్గా ఉండాలి. పరిశు పరిశుద్ధులు ఎలా ఉంటారంటే ఒంటరిగా ఉన్నా ఉన్నా కానీ ఒంటరితనంతో ఫీల్ అవ్వరు. ఈ లోకంలో ఈ లోకంలో వారంతా వారంతట వారే ఎవరు పరిశుద్ధులు కాలేరు. అందుకే దేవుడి సహాయం తీసుకోమన్నాడు. లూకాసువార్త పదకొండు పదమూడు. పరలోక రాజ్యమందున్న మీ తండ్రికి తన్ను అడుగువారికి పరి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుచునెను. మనం దేవుణ్ణి పరిశుద్ధంగా ప్యూర్గా ప్యూర్ హార్టెడ్గా అడిగితే దేవుడు మనకు పరిశుద్ధాత్మను ఇస్తాడు, అనుగ్రహిస్తాడు. మనకు పరిశుద్ధాత్మ ఉంటే పరిశుద్ధులు అవుతాం. ఈ లోకం ఈ లోకపరంగా ఈ లోకపరంగా అయితే పరిశుద్ధ పరిశుద్ధాత్మని అర్థం చేసుకోవటం చాలా ఈజీ. కానీ దాన్ని అప్లై చేయటం, దాన్ని పరిశుద్ధంగా జీవించడం చాలా కష్టం. అందుకే దేవుని సహాయం తీసుకోమన్నారు. ఒక మనిషి నీతిమంతుగా నీతిమంతుగా పరిశుద్ధంగా లేకపోతే దేవుని రాజ్యానికి ప్రవేశం లేదు. ఇప్పుడు దేవుని రాజ్యంలోకి ప్రవేశించాలంటే మనం నీతిగా, పరిశుద్ధంగా, పరిశుద్ధాత్మ శక్తి కలిగి ఉండాలి. ఇప్పుడు యేసు ప్రభువారు సువార్త చెప్పడానికి ముఖ్య ఉద్దేశం ఈ ప పరిశుద్ధత. పరిశుద్ధత అర్థమవ్వాలంటే ఇవన్నీ ఇప్పుడు చెప్పినవన్నీ చెయ్యాలి. నేను చెప్పినవన్నీ అర్థం అయిన నేను చెప్పినవన్నీ అర్థం చేసుకుంటూ నేను సువార్తను ముగిస్తున్నాను.